సిస్టర్, ఈ రోజు మీరు చూడబోయే సారీస్ వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్లో అన్నమాట. లెనిన్ ఫ్యాబ్రిక్ ఇంతకు ముందు కూడా చూసాం, క్వాలిటీస్ చేంజ్ ఉంటాయండి, చూసుకొని తీసుకోండి. ఇది మాత్రం మనకి ఉన్న వాటిల్లో ఇప్పటి వరకు మనం లెనిన్ 699 రూపీస్ అమ్మిన శారీస్లో కన్నా ఇంకా మంచి క్వాలిటీ అయితే వచ్చింది. ప్రింట్ కూడా కొంచెం డిఫరెంట్గా చక్కగా మంచిగా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే కేక ఉంది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా అండి, ఇంత మాత్రమే క్వాంటిటీ అయితే వచ్చింది, ఇంకా లేవు. అంటే ఒక 60 to 70 saris అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. చక్కగా కాటన్స్ కట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఇలాంటి టైప్ శారీస్ కట్టుకున్నా కూడా బాగుంటుంది. కాటన్ అనేసరికి అందరికీ యూనిఫామ్ లాగా ఒకటే టైప్లో ఉంటుంది కదా, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ట్రై చేస్తూ ఉండండి. నేను కట్టుకునేటప్పుడు ఈ ఫ్లవర్ బంచ్ ఇలా వచ్చేలాగా కట్టుకున్నా, పళ్ళు ఇలా తీసినా కూడా సరిపోయింది నాకు. ఫ్రంట్కి కరెక్ట్గా ఇలా వచ్చేలాగా సరిపోయింది. ఓకే, చాలా మంచిగా కనిపిస్తుందండి కలర్ కాంబినేషన్. ఈ సారీ నాకు కూడా నచ్చి, కలర్ కాంబినేషన్ ఎల్లో అంటే మీ అందరికీ తెలుసు కదా నా ఫేవరెట్ కలర్ ఎల్లో కలర్ నచ్చి నేను బ్లౌజ్ కూడా డిజైన్ చేయించుకున్నా. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ లెనిన్ మెటీరియల్లోనే ఇట్లా లైన్స్ వైజ్గా వచ్చిందండి బ్లౌజ్. ఇది చూస్తున్నారు కదా, నేను ఒకసారి బ్యాక్ కూడా నెక్ కూడా చూపిస్తాను. జస్ట్ లైన్స్ లాగా వచ్చింది బ్లౌజ్ పార్ట్ అంతా కూడా. పైన ఫస్ట్ బంచ్ చూడండి, పెద్ద బంచ్. ఇక్కడ మనకి 3 సైడ్స్ కూడా స్కాలప్ బోర్డర్, అది కూడా గ్రీన్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చేలాగా స్కాలప్ బోర్డర్ ఇచ్చారు. అదే స్కాలప్ బోర్డర్ హ్యాండ్స్ పార్ట్లో కూడా వచ్చింది. నీట్గా, డీసెంట్గా, డిగ్నిఫైడ్గా ఉంటుంది శారీ కట్టుకుంటే మాత్రం. కుచ్చిళ్ళల్లో కూడా అండి మీకు ఆ ఫ్లవర్స్ ఇచ్చారు విత్ మిర్రర్ వర్క్. రేకు అంటారు కదా అండి, రియల్ మిర్రర్ ఏం కాదు, ఇప్పుడు రియల్ మిర్రర్స్ ఏమి యూజ్ చేయట్లేదు, రేకు అంటారు కదా, ఆ ఫ్లవర్ బంచెస్లో ఆ రేకులు కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ ఒక ఫ్లవర్ బంచ్ వచ్చింది. అలాగే పళ్ళు అంతా కూడా నిండుగా చక్కగా ఫ్లవర్ బంచెస్ అయితే ఇచ్చారు. ఓకే, డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా శారీస్ కానీ జ్యువెలరీ కానీ అస్సలు ఆర్డర్ చేసుకోవద్దు. నేను ఇప్పుడు వేసుకున్న నెక్ సెట్ అయితే ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్, అలాగే ఈ నెక్కున్నటువంటి ఈ చిన్న చైన్ కూడా అండి మనకి సెట్ లాగా ఇచ్చారనమాట. మామూలుగా ఇలాంటి స్మాల్ సైజ్ నెక్ సెట్స్కి ఇయర్ రింగ్స్ అయితే ఇవ్వరు, కానీ ఇది ఇచ్చారు. ఇది యాంటిక్ జ్యువెలరీ అంటారు కదా, యాంటిక్ కలర్ కాంబినేషన్లో, అంటే దగదగా మెరిసిపోయే గోల్డ్ లాగా కాదు, యాంటిక్ కలెక్షన్లో ఉంటుంది. ఇక్కడ మనకి పింక్ కలర్ స్టోన్స్ ఇచ్చారు, మువ్వలు ఇట్లా కనిపిస్తుందా, దగ్గరగా వచ్చిందా? చాలా బాగా ఇచ్చారండి. డ్రాప్ షేప్లో మనకి స్టడ్ లాగా ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఒక డిఫరెంట్ స్టోన్ అయితే యూజ్ చేశారు. ఇది మనకి నాన్తాడ్ మోడల్ ఉంటుంది కదా, ఆ మోడల్లో వచ్చిందనమాట. బుట్టలు కూడా ఇచ్చారు. రేట్ వచ్చేసరికి కోడ్ 43, కాస్ట్ 650, FREE SHIPPING. మీరు స్క్రీన్ షాట్ ఇది కావాలి జ్యువెలరీ అంటే మీరు స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి, ఓకేనా? కంపల్సరీ డిస్క్రిప్షన్ చూడండి. Love you all, thank you.